ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. నమస్తే, నేను జానకి. సుమన్ టీవీ రైతు కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడిప్పుడే ఎండలు పెరుగుతున్నాయి. ఉష్ణోగ్రతలు రాత్రొకలాగా పగలొకలా హెచ్చు తగ్గులు ఉంటున్నాయి. దాహం పెరుగుతోంది. నీళ్లతో పాటు కూల్ డ్రింక్స్, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్ల అవసరం ప్రారంభమవుతుంది. కూల్ డ్రింక్స్ తాగకూడదని అందరికీ తెలుసు. అయితే కొబ్బరి నీళ్లు తాగటం మంచిదేనా? దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అని ఇప్పుడు తెలుసుకుందాం. ఎండాకాలంలో కొబ్బరి నీళ్లు తాగటం ఎంతో మంచిది. మన శరీరంలో ఎండ వేడిమిని తగ్గించి చల్లదనాన్ని కలిగించే అద్భుత గుణం కొబ్బరి నీళ్లలో ఉన్నాయి. అయితే కొబ్బరి నీళ్ల ధర ఎక్కువ అవటం వల్ల ఎండాకాలంలో అందరూ కూల్ డ్రింక్స్ని తాగుతూ ఉంటారు. అది మంచిది కాదు. వీలైనంత వరకు కొబ్బరి నీళ్లు తాగటం వల్ల ఎండ వేడిమి నుంచి, వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు, దాహాన్ని తగ్గించుకోవచ్చు. కొబ్బరి నీళ్లు శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉంచుతుంది. కడుపులో మంట, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నవాళ్లు తరచుగా కొబ్బరి నీళ్లను తాగడం చాలా మంచిది. కొబ్బరి నీళ్లలో పొటాషియం, సోడియం, అల్కలిన్ ఉండటం వల్ల రక్తపోటు రాకుండా కాపాడుతుంది. ఈ నీళ్లలో సహజ విటమిన్లు, ఖనిజ లవణాలు ఉండటం వల్ల డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. అందువల్ల వేసవిలో కూల్ డ్రింక్స్, పండ్ల రసాల కన్నా కొబ్బరి నీళ్లు తాగడం ఎంతో మంచిది. ఎండాకాలంలో ఎండవేడిమికి మొహం కమిలినట్లు, మొహం నిర్జీవంగా మారే అవకాశం ఉంది. అటువంటప్పుడు కొబ్బరి నీళ్లను స్ప్రే బాటిల్లో తీసుకుని అందులో రోజ్ వాటర్ కలిపి రాత్రిపూట ముఖంపై స్ప్రే చేస్తే మొహం కాంతివంతంగా ఉంటుంది. అలాగే ముల్తానీ మట్టిలో కొబ్బరి నీళ్లు కలిపి ఎండాకాలంలో రాత్రిపూట మొహానికి అప్లై చేస్తే కూడా మంచిది. అయితే షుగర్ పేషెంట్లు కొబ్బరి నీరు తాగటం మంచిదైనా ఎక్కువ తీసుకోకుండా మితంగా తీసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి నీళ్ళలో చక్కెర శాతం అధికంగా ఉంటుంది కాబట్టి తక్కువ తీసుకోవాలి. అలాగే కొన్ని రకాల వ్యాధులతో ఉన్నవారు కూడా ఈ కొబ్బరి నీళ్లు తీసుకునే ముందు డాక్టర్ సలహా తీసుకుంటే మంచిది. చూసారుగా కొబ్బరి నీళ్ళ ప్రయోజనాలు.